హిందూ బంధువులందరికీ నమస్తే. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. సో ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి ముఖ్యమైన కారణం ఏమిటంటే, సో ఈ బైబిల్లో ఉన్న వచనాలు మన భారతదేశానికి ఎంత హానికరం కలిగిస్తున్నాయో మీరు ఒక్కసారి నేను ఈ వీడియోలో చూపిస్తా. దయచేసి మీరు ఈ వీడియోని ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది హిందూ బంధువులు నాకు చాలా సపోర్ట్ చేయలే, అలాగే క్రైస్తవులు కూడా ఈ వీడియోను చూసి దీంట్లో పుట్టిన మిస్టేక్లు ఏమైతున్నాయో నాకు కమెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే చాలామంది డిస్క్రిప్షన్లో నా ఫోన్ నంబర్ ఇచ్చిన నాకు ఫోన్ చేసి చాలా తిడుతున్నారు. అంటే నీకు ఇంకా చదవడం రాదు, మాట్లాడడం రాదు, కెమెరా ముందు కూర్చోవడం రాదు, సో ఎందుకు ఇట్లా చెప్తున్నావు అంటున్నారు. నిజంగా నాకు ఆ అర్హత లేదు, అట్లా రాకపోవచ్చు. కానీ హిందూ హిందువులకు మోసం చేసే మోసం వల్ల నేను చూడలేకపోతున్నా. సో హిందువులని చాలా మోసం చేస్తున్నారు క్రైస్తవులు. హిందువులు ఏం చేస్తున్నారంటే అంత మనవారే, అందరు మనవారే, అందరం కలిసి ఉందామని హిందువులు ఆలోచిస్తుంటే ఈ బైబిల్లో వచనం తీసుకొచ్చి ఇది తప్ప వేరొక దేవుడు లేదు, ఇదే దేవుడు అని చెప్పి చాలా దురాభిప్రాయాలు కలిగి విగ్రహాలను పడగొడుతున్నారు, చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, అసహ్యంగా ప్రవర్తిస్తున్నారు. సో దయచేసి నేను కూడా ఒకప్పుడు క్రీస్తునిగా ఉండి ఇప్పుడు మాత్రం నేను నాకు నచ్చడం లేదు. సో క్రైస్తవులు చేసేటి పొరపాట్లు ఏమేమో నేను మీకు చూపిస్తా, ఈరోజు బైబిల్ చూపిస్తా. ఇంకొకటి బైబిల్ చదివి వినిపిస్తా. ఈ బైబిల్ ఈ దానికి కారణం బైబిలే. సో ఇంతగానం చెడు మంది ఉంటారని మనం ఆలోచించలేము. ఈసోటి సంగతులు చూస్తేనే కానీ మనం ఆలోచించలేము. దయచేసి మీరు ఆలోచించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పక్కలో ఒక ఫోటో పెట్టాను నేను. ఈ ఫోటోలో ఏం చేసిందని చూడండి. ఈ యొక్క స్త్రీ, ఈ యొక్క అమ్మ విగ్రహాన్ని మనం గౌరవించుకున్న మూర్తిని, విష్ణుమూర్తిని తన యొక్క కాలుతో తన్ని తన్ని ఆ ఒక చెప్పు తీసుకొని ఆ విగ్రహము, ఆ మూర్తి యొక్క మూతి మీద కొట్టు కొడుతున్నది. సో ఇది నేను చూసి ఓర్వలేకపోతున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క హిందువు కూడా ఈ వీడియో చూసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి వారిని మనం అరికట్టి పసికడదామురి, మన హిందుత్వాన్ని మనం నిలబెట్టుకుందామురి. సో ఇలాంటి వ్యక్తులు తగరాయడానికి కారణం ఏమిటంటే సో ఈ బైబిలే.
ఈ బైబిల్లో ఏమేమి వచనాలు ఉన్నాయి దాన్ని ఆమె చేసిన దానికి నేను చదివి వినిపిస్తా. మొట్టమొదటిగా నేను తప్ప వేరొక దేవుడు లేదా అని ప్రోత్సహిస్తున్నది. ఇప్పుడు ఆమె అంతగానము తన్ని తన్ని మన దేవుని ఇన్సల్లిసి పెడుతున్నది కదా. సో మీకు ఎట్లా అనిపిస్తున్నది? సో ఇది సరైన పద్ధతి కాదు. మనం ఇలా కూర్చొని ఈయన ఉంటేమంటే మన హిందుత్వం క్రిస్టియన్ దేశంగా మారితే ఇక్కడ గౌరవమే లేకుంటది. అక్కడ చూడండి ఎంత గౌరవం లేదు. ఒక స్త్రీ ఒక స్త్రీ నుండి ఒక మూర్తి మీనికి, విష్ణుమూర్తి మీనికి తన కాళ్ళతో తన్ని తన్ని చెప్పుతో కొడుతున్నదంటే అది హిందువులమైన మనము చూసి ఊరుకుండాలనా? సో ప్రతి ఒక్కరు మెలకువగా ఉండండి. ఇలాంటి పద్ధతులు కరెక్ట్ కాదు. మన హిందూ దేవుళ్ళు అన్ని రాళ్ళు రప్పలని చెప్తుంటారు. సో దయచేసి మీరు అందరూ మెలకువగా ఉండండి. మనందరం ఒకటయ్యి ఇలాంటి కట్టడాన్ని అరికట్టదు మరి. సో బైబిల్లో నాకు తెలుసు బైబిల్ ఏం ఏ విధంగా బోధిస్తుంది సాటి అయిన క్రైస్తవానికి. అలాంటి విగ్రహాల మీద పడి విగ్రహాలని ధ్వంసం చేసే బుద్ధి ఎక్కడి నుండి వస్తున్నది నేను ఈ బైబిల్లో మీకు చూపిస్తా. సో దయచేసి ఇక్కడ చూడండి, యెషయా గ్రంథం అని ఉంటది, యాభై ఐదో అధ్యాయము యాభై ఐదో అధ్యాయము ఎనిమిదో వచనం. అక్కడ ఏముంటది? నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. అంటే నేను ఆలోచించే విధంగా మీరు ఆలోచించరు, నా తలంపులు మీ తలంపులు చాలా డిఫరెంట్గా ఉంటాయి అని అంటారు. సరే, ఏమి తలంపులు ఉంటాయి మనం ఆలోచన చేస్తే, సో ఇక్కడ ఏం జరిగింది చూడండి, అతని తలంపులు ఎసటివో. మళ్ళా ద్వితీయోపదేశ కాండము ఏడో అధ్యాయము ఐదో వచనం చదువుతా చూడండి. కావున మీరు వారికి చెయ్యవలసినదేమనగా, చూడండి, ఎవరైతే ఈ బైబిల్ చదువుతా కదా వాళ్ళకి చెప్తున్నది. ఏం చెప్తున్నది? కావున మీరు వారికి చెయ్యవలసినదేమనగా వారి బలిపీఠములను పడద్రోసి వారి విగ్రహములను పగులగొట్టి వారి దేవత స్తంభములను నరికివేసి వారి ప్రతిమలను అగ్నితో కాల్చివేయవలెను. చూడండి, మళ్ళీ ఒకసారి చదువుతా. కావున మీరు చెయ్యవలసినదేమనగా వారి బలిపీఠములను పడద్రోయాలంట. సో మనం ఏమైతే బలిపీఠం కట్టుకుని ఉంటాం కదా మన మన సాంప్రదాయ ప్రకారము, అవి పడగొట్టాలంట. మళ్ళొకటి వారి విగ్రహములు, విగ్రహములు అంటే మనము మూర్తులు పెట్టుకుంటాం కదా, ఇందాక ఆమె చూసారు కదా, నేను ఫోటో మాత్రం చూపించిన, వీడియో క్లిప్ చూస్తుంటే, కానీ నా రివ్యూస్ కంటెంట్ వల్ల నా వీడియోలు అన్ని రిమూవ్ చేయని యూట్యూబ్ నాకు వార్నింగ్ ఇచ్చింది. కాబట్టి నేను ఆ వీడియోను చూపెట్టలేకపోతుండా. ఒక పక్క యూట్యూబ్ కూడా సపోర్ట్ అంటే కొన్ని కంటెంట్లు మీకు కళ్ళ కట్టినట్లు చూపెట్టాలనుకుంటున్నా, కానీ యూట్యూబ్ నాకు పర్మిషన్ ఇవ్వకొచ్చింది. కానీ ఇక్కడ క్రైస్తవులు కూడా చాలామంది డిస్క్రిప్షన్లో నా నంబర్ పెట్టడం వల్ల ఎవరైనా నాకు సపోర్ట్ చేస్తారేమో, నాకు మంచిగా మాట్లాడతారేమో అని నేను నంబర్ పెట్టినా, కానీ ఎవరు కూడా అందరు నన్ను వ్యతిరేకిస్తూ, నన్ను దోషిస్తూ, నన్ను రకరకాలైన మాట్లాడుతున్నారు. సో దయచేసి నా మాటలని నిర్లక్ష్యం చేయకుండా నాకు సపోర్ట్ చేసి వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో ఏమైనా డౌట్లు ఉంటే మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడండి. సో చూడండి, వారి విగ్రహములను పడగొట్టి అంటే మూర్తులను అంట పలగొట్టాలంట. ఇందాక చూశారు కదండి, ఆమె చెప్పు తీసుకొని మన ఒక మూర్తిని, విష్ణుమూర్తిని కొడుతున్నది. సో వారి దేవతా స్తంభములను నరికివేసి వారి ప్రతిమలను అగ్నితో కాల్చివేయవలెను. సో ఎంత కొట్టి కొట్టి ఇరగొట్టి అంత తుత్తునిలా చేసి అగ్నితోటి కాల్చివేసి బూడిద చేయాలంట. సో భారతదేశంలో ఉన్న మొత్తం దేవస్తంభములన్నీ, దేవుని గుడిలను అన్నీ నరికి ధ్వంసం చేయాలని ఈ క్రైస్తము, ఈ యొక్క బైబిల్లో ఉన్న దేవుడు ఒక తలంపు. చూడండి, ఇంతటి కర్కశము మన హిందువుల మీద కక్కుతున్నారు. ఇంతటి విషయం ఈ బైబిల్లోనే ఉండదు. సో దీన్ని ప్రేమమయుడు, ప్రేమమయుడు, ప్రేమమయుడు అంటున్నారు. సో ఇది పాత నిబంధనలు రాయబడ్డదండి, నీవు చదివిన వచనము. కొత్త నిబంధనలు యేసుప్రభు ప్రేమమయుడు, ప్రేమమయుడు అంటున్నాడు. సో ఇదే మాట కూడా యేసుప్రభు అంటాడు, నా తలంపులు మీ తలంపులు అంటే కావంటాడు. ఆ తర్వాత ఏమంటాడు, నేను కుటుంబంలో శాంతిని తీసుకొని వచ్చినా అంటున్నాను తలంచకుడి. తండ్రికి కొడుకు, అత్తకు కోడలు, ఒక కుటుంబంని విడదీయని కొనొచ్చిన, నేను ఖడ్గముని పంపనీకి వచ్చిన, కానీ సమాధానమును పంపవచ్చు నన్ను తలంచకూడి అని అంటది. సో చూడండి, ఇక్కడ ఈమె ఎంతగానో విరోధంగా ఉండే, ఆమె ఒక విందు, ఫస్ట్ ఆమె ఒక హిందూ, ఆమె క్రిస్టియానిటీ కాదు. అక్కడ ఉన్న గుంపుని మార్చేశారు చూడండి పాస్టర్. ఆ గుంపుని మార్చేసి అక్కడున్న స్థలాన్ని చర్చగడదామని ఆకర్షించి ఆ ఒక మూర్తులన్నీ తీసి చాలా చిత్రహింసలుగా చేస్తున్నారు. సో మన హిందువుల మీద ఎంత దాడులు జరుగుతున్నాయి. దయచేసి హిందువులమైన మనము మెలకువగా ఉండి ఒకరినొకరు మనం సపోర్ట్గా ఉంటే కదా. సో మీరు దయచేసి ఆలోచించండి. సో ఈరోజు కొన్ని క్రితాల క్రితము, కొన్ని దినాల క్రితము బంగ్లాదేశ్లో మన హిందువుల పైన ఎలా దాడి జరిగింది.
సో మనం మాత్రం ఎవరిని ఏమి దాడి చేయము, కానీ మనల్ని దాడి చేసి మన ఒక హిందుత్వాన్ని నష్టపోలే, హిందుత్వాన్ని తీసేయలే, హిందుత్వం మిగలరాదు, కృష్ణ నీటినే మిగలాలని పన్నాగం పన్ని ఉండరు. ప్రతి ఒక్క హిందువు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో దయచేసి మీరు ఆలోచించండి ఈ ఒక వీడియోని. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు జై హింద్, వందే మాతరం.